Zebronics, always ahead. Bluetooth mode.
Hello, check, hello, check. Hello, check, hello. Hello, check, hello, check.
This speaker is presented by అనైరా క్రిత్వి. మరి సంఘానికి ఆ చిన్న బిడ్డ పేరు ద్వారా మన సంఘ అధ్యక్షుడైనటువంటి సరిల విలియం పీటర్ గారు ఈ సంఘానికి బహుకరించారు మనవరాల ద్వారా. దీన్ని ప్రార్థన చేసి మనము సంఘానికి వాడడానికి ఇది ప్రతిష్ఠిద్దాం. దయగలిగిన మా ప్రభువా, కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ గొప్ప నామం బట్టి స్తుతులు చెల్లిస్తున్నాము. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభువా. నీ ప్రజలను నువ్వు చూస్తూ ఉన్నావు. మాకేం కావాలో అడుగక మునిపే సమస్తాన్ని ఎరిగిన దేవుడవు, అందును బట్టి స్తుతిస్తున్నాం. నాయన, గత అనేక వారాలుగా తలస్తూ ఉండగా ఈ గృహ కూడికలు పెట్టాలని అనేక సార్లు మేము మాట్లాడుకుంటూ ఉండగా, నీవు అలా జరగడానికి మార్గాన్ని సరళం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత వారమున మరొక స్పీకర్ను అనుగ్రహించావు. మరి ఈ వారాన మరొక స్పీకర్ను అనుగ్రహించావు ప్రభువా. ఈ రెండు కూడా నీకు మహిమార్థముగా నీ మాటలు, నీ పాటలు అనేకులకు వినిపించడానికి వీటిని ఉపయోగపడినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఇది బహుకరించినటువంటి అనన్య క్రిత్విని బహుగా దీవించి బలపరచండి. మంచి ఆరోగ్యంతో నింపండి. నీ యందు భయభక్తి నాయన, నీ భక్తి యందు, పెద్దల దయందు ఎదుగుతూ వర్ధిల్లుటకు సహాయం చేయండి. నాయన, అన్ని విషయాల్లో కృప చూపించి ఈ కుటుంబాన్ని బహుగా వర్ధిల్ల చేయమని, నాయన, ఈ సాధనమును నీ సేవార్థమై, నీ మహిమార్థమై వాడబడినట్లు కృప చూపమని, ఘనత, మహిమ, ప్రభావములు మీకే ఆరోపిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో వేడుకున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ స్పీకర్ను సంఘమునకు ప్రతిష్ఠిస్తున్నాము. దేవుడు దీనిని బహుగా వాడుకొనుగాక. ఆమేన్.